సింహాసనంపై కూర్చున్న రాజైనా, మంత్రైనా, కుబేరుడైనా, కుచేలుడైనా శిరస్సు వంచి పాదాభివందనం చేసే దైవం గురువు. గురు బ్రహ్మ గురు విష్ణు అంటూ గురువును ఒక అద్భుతమైన స్థాయిలో నిలబెట్టిన దేశం మన భారతదేశం. ఇప్పుడు మీరు మహావృక్షమే కావచ్చు, కానీ ఒకప్పుడు మీరు విత్తనంలా భూమి పొరల్లో చీకటిలో ఉన్నప్పుడు మీకు నీరు పోసి చిగురించేలా చేసి మిమ్మల్ని మహావృక్షంలో చేసిన ఒక తోటమాలి మీ గురువు అని మర్చిపోవద్దు. ఒక ఎగ్జామ్, మార్క్స్, ర్యాంక్స్, దాని వలన వచ్చే ప్రమోషన్ ఇది కాదు గురువు మనకు చేస్తున్నది, చేయవలసినది. చెప్పేవాడు వివరించి ఉదాహరణతో బాగా చెప్పేవాడు కాదు గురువు. మరి గురువు అంటే పిల్లవాడు వాడిని వాడు తెలుసుకొని వాడి వలన కుటుంబం, సమాజం, దేశ దేశం ఇన్స్పైర్ అయ్యేలా చేసేవాడు. ఒక అంబేద్కర్ తయారు కావడానికి కారణం గురువు మహాదేవ్ అంబేద్కర్. ఒక అబ్దుల్ కలాం తయారు కావడానికి కారణం గురువు శివసుబ్రహ్మణ్యం అయ్యార్. ఒక వివేకానందని తయారు చేసిన గురువు రామకృష్ణ పరమహంస. అందుచే గురువు పిల్లవానికి అణువణువున స్ఫూర్తి నింపుతూ సేవాగుణం, సోదర భావం, సంస్కారం, నడత నడక నేర్పుతూ బ్రతుకు విలువ మెతుకు విలువ తెలియచేస్తూ నైతికత అనే విత్తనాలు చిమ్ముతూ లోక జ్ఞానం, ఇంగిత జ్ఞానం అలవరుస్తూ విద్యతో పాటు విద్యాబుద్ధులు చెప్పిన నాడు ఆ విద్యార్థి భవితవ్యంతో చక్కటి దేశ నిర్మాణం జరుగుతుంది. గురువు తాను నిచ్చెనయ్యి ఎందరినో పైకి ఎక్కిస్తూ తను మాత్రం అలానే ఉండిపోతాడు. ఎగిరే గాలిపటంలా విద్యార్థిని చేసి తను మాత్రం దారుణంలా ఉండిపోతాడు. ఫ్రీడమ్ ఫైటర్ తిలక్ గారిని మీకు ఏ రాజకీయ పదవి కావాలని అడిగితే ఒక పిఎం, సీఎం, మినిస్టర్స్, కలెక్టర్స్ ఇలాంటి వ్యక్తులను తయారు చేసే గొప్ప ఉపాధ్యాయ వృత్తి నా చేతిలో ఉండగా అంతకన్నా గొప్ప పరువులు అంతకన్నా గొప్ప పదవులు ఎక్కడా అని అన్నారట. అబ్దుల్ కలాం గారు తన రచనలలో ఈ దేశం మొత్తం మీద నేను గౌరవించే వృత్తి ఏదైనా ఉంటే అది ఉపాధ్యాయ వృత్తి. ఎందుకంటే దేశ భవితవ్యం అంతా వారి చేతుల్లోనే ఉంటుంది అని అన్నారట. వినయం లేకుండా అహంకారం ఉన్న చోట అది తగ్గించకుండా ఎంత చదువు చెప్పినా అది సమాజ నాశనంకు దారితీస్తుంది. ఒక దొంగ వలన దేశానికి ప్రమాదం లేకపోవచ్చు, కానీ చదువుకొని టెక్నాలజీ తెలిసిన దొంగ వలన దేశం వినాశనం. అందుకే మన సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఉత్తమ ఉపాధ్యాయుల ఉప ఉత్తమ ఉపాధ్యాయుడై పిల్లలకు తల్లి ప్రేమను అందిస్తూ, నిరంతర పఠన శక్తితో మంచిని అందిస్తూ, చెడును తగ్గిస్తూ, భయం భక్తితో, వినయం విధేయతతో విద్య వస్తుందని చెప్పేవారు. కనుక తరగతి గదిలో తలరాతలు మార్చే గురువుల్లారా, విశ్వాసానికి విజ్ఞానం అందించే జ్ఞానజ్యోతుల్లారా, రాజు పేద భేదం చూపని ఓ ఉపాధ్యాయులారా, మీ గురించి ఎంత చెప్పినా తరగని త్యాగధనుల్లారా, అంచెలంచెలుగా మేము ఎదుగుతుంటే చూసి మురిసిపోతారు, ఎదిగే కొద్దీ ఒదిగుండాలని జీవిత సత్యాలు చెబుతారు, కృషి ఉంటే రుచులవుతారని నమ్మకమిస్తారు, దేశాన్ని ఏలే పిఎంలను, రాష్ట్రాన్ని ఏలే సీఎంలను తయారు చేస్తారు. ఎట్లు తీరునో మీరు మీ రుణం, ఏమిస్తే చెల్లునో మీ త్యాగం. నింగి నేల.
ఉన్నన్నాళ్ళు మీ విద్యాబోధన ఉండాలయ్యా. అధ్యాపకులే లేకుంటే తలరాత చీకటి పాలయ్యా. కాబట్టి గూగుల్ కన్నా నైతికత నేర్పే గురువే గొప్పయ్యా. Happy Teachers Day.